మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఈరోజు పత్రికా సమావేశం జాతీయ బీసీ సంఘం ఆఫీస్లో నిర్వహిస్తున్నాను. సమావేశంకు ఇచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర జిల్లా నాయకత్వం సంబంధించిన సభ్యులందరూ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇవాళ పత్రికా సమావేశానికి ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏమంటే, రెండు వారాల కిందట గౌరవ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి సమక్షంలో నేను వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి జాయిన్ కావడం జరిగింది. అది జాయిన్ కారణం దేని గురించి అంటే, ఐదు సంవత్సరాలు పాలన చూశాం, ఒక రావణ రాజ్యంలాగా రాష్ట్రం అంతా కూడా అల్లాకొల్లం అయిపోయింది. అందులో ముఖ్యంగా బీసీలు ఎక్కువగా నష్టపోయారు, ఇబ్బంది పాలు గురయ్యారు. యాభై ఆరు బీసీ కార్పొరేషన్లు కేటాయించి జగన్ ఏ ఒక్కరికి రాష్ట్రంలో ఒక్క రుణం తీసుకోకుండా కార్పొరేషన్ అంతా కూడా నిర్వీర్యం చేసి పడేసినాడు. నా బీసీ, నా ఎస్టీ, నా మైనార్టీ అని చెప్పి అందరికీ నమిలి పడేశారు. ఆ ఒక్క రాష్ట్రం అంతా కూడా బీసీలు, ఎస్టీ, మైనార్టీలు అంతా కూడా అనేక రకాలుగా ఇబ్బందులు గురవుతున్నారు. ఎన్నో సమస్యలకి మా దృష్టి తీసుకొచ్చినా కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు ఆయన దృష్టి తీసుకోకపోయినా కూడా ఫలితం లేదు. అదే కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రామరాజ్యం రాష్ట్రం అంతా కూడా ఎంతో బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ప్రజలంతా కూడా సుభిక్షంగా సుఖంగా ఉన్నారు. ఎటా ఎటువంటి అల్లకోలం లేకుండా, ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరు కూడా మేలు జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, అదేవిధంగా జనసేన, ఈ మూడు కూటమి పార్టీలో బీసీలకి అత్యధికంగా న్యాయం జరుగుతూ ఉంది. ఇవాళ బీసీలంతా కూడా మేలు జరిగేకి కూటమి ప్రభుత్వం ఎంతగానో సహకరిస్తుంది. అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారు అధినాయకత్వంలో రాష్ట్రంలో బీజేపీ జెండా ఎగురవేసింది. ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు రా ఎంపీలు అంతా కూడా అఖండ మెజార్టీతో గెలిచారు. రానున్న రోజుల్లో రాష్ట్రంలో బీజేపీ పార్టీ బలంగా అగ్రగామిగా చేరుతూ ఉంది. అదేవిధంగా చాలామంది వ్యక్తులు కూడా ఇవాళ బీజేపీ పార్టీలోకి రావడానికి సిద్ధపడుతూ ఉన్నారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ మునిగిపోయిన నావానే, ఇంకా పార్టీకి ఎటువంటి చిహ్నం లేకుండా త్వరలో వైఎస్ఆర్సీపీ పార్టీ మూసుకోవాల్సి వస్తుంది. జగన్ చేసినటువంటి పాపాలకి ఇదే రాష్ట్ర ప్రజలంతా కూడా ఆయనకు శపించే విధంగా చేసినారు. ఆయన పాలనలో టీటీడీని నిర్వీర్యం చేసి టీటీడీ చట్టాన్ని పూర్తిగా తుంగలో తొక్కి హిందూ కానీ హిందువుకి ఆయన చైర్మన్లు ఇచ్చి తిరుపతి అంతా కూడా అనేక రబ రకాలుగా భక్తులందరూ కూడా ఇబ్బందులు పాలయ్యారు. నేను నిన్ననే తిరుమలకు కూడా వెళ్ళాను. ఈ కూటమి ప్రభుత్వంలో భక్తులంతా కూడా ఎంతో సంతోషంగా వాళ్ళకి లైన్లో కానీ, తినడానికి కానీ, పెట్టడానికి కానీ అన్ని రకాల వసతులు మళ్ళా పునర్నిర్మాణం చేసి ఏర్పాటు చేశారు.
ఇదే దానికి ఎగ్జాంపుల్ అనేది నేను తెలియజేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి తప్పులన్నీ కూడా త్వరలో శిక్ష పడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారిని వదలమని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రాష్ట్రంలో బీజేపీ పార్టీ బలోపేతానికి నా నా వంతు శక్తివంతన లేకుండా కృషి చేసి పార్టీ బలోపేతానికి, పార్టీ నిర్ణయానికి కట్టుబడతా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.